ఫోర్ జీరో జీరో ఫోర్ అది A W triple three two.
జీరో ఫోర్ తర్వాత ఇప్పుడు ఈ నెంబర్తో కొడితే కాకా మీ బ్రదర్ వేయించారు
అది అసలు నేను లేను, మా బ్రదర్ వేయించారు. నాకు తెలీదు. నేను రీసెంట్గా ఊరెళ్ళి వచ్చా.
రీసెంట్గా.
నేను ఊరెళ్ళి వచ్చా.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది బండి కొని?
నేను అది వన్ ఇయర్ అయిపోయింది.
వన్ ఇయర్ నుంచి ఇలాగే తిరిగేస్తున్నారు.
ఆహా, అది ప్లే నెంబర్ ప్లేట్ ఇరిగిపోతే మొన్న వేయించాడు మా బ్రదరు.
ఓకే,
అయితే వాళ్ళు ఎలా చేశారో నేను అబ్జర్వేషన్ చేయలే.
ఎవరి పేరు మీద ఉంది ఇది? ఎక్కడ ఉంటాడు నివాసం? కడప జిల్లా, వైఎస్ఆర్. ఈ నెంబర్ ప్లేట్ గల వ్యక్తి, ఈ నెంబర్ ప్లేట్ గల బండి ఎక్కడుంది? కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లాలో ఉంది.
కడప జిల్లా.
మరి తమరేసి తిరిగేస్తున్నారు ఈ నెంబర్ ప్లేట్.
అదే నీ అంటే నాకు తెలియదు సార్, అది విజయవాడ.
ఏ ఊరు మీది ఇప్పుడు? ఇక్కడ విజయవాడలో. బాబు, ఇటువంటి బళ్ళు అసలు మనం వదలకూడదు. ఈ బండి అయితే స్టేషన్కి వెళ్తుంది. వెనక వెనకాల ఒకటి ఇరిగింది, ఎదర కూడానా?
వెనకాల ఒకటే మార్చిచ్చారు కలర్, అది ఇది వేరే
వెనకాల ఒకటేనా? మరి ఎదర కూడా మార్చావు కదా. మరి వెనకాల ఒకటి ఇరిగింది, ఎదర తిరగలేదన్నా. వెనకాల కూడా మార్చేశారు.
చేశారు.
సీఏ గారు మనం సిగ్నల్ జంప్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది మీకు?
సిగ్నల్ కాదు సార్, నేను సిగ్నల్ వేశారు, నేను ఇలా తిరిగా అంతే.
ఇలా
అది కూడా
ఏది ఎలా తిరిగా
ఇక్కడ ఇలా తిరిగా సార్, నేను అటు నుంచి వచ్చా, సిగ్నల్ వదిలారని నేను ఇటు వచ్చా. అది కూడా అర్జెంట్ ఎమర్జెన్సీ అని ఇటు తిరిగా, లేకపోతే నేను అసలు పొరపాటున అలా వెళ్ళను.
సార్? సార్ ఈ బండి A P zero four A W triple three two కడపలో ఉంటాడు. ఈ నెంబర్ గల ఈ నెంబర్ ప్లేట్ గల వ్యక్తి, ఈ నెంబర్ ప్లేట్ గల బండి కడపలో ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఈయన గత సంవత్సరం సంవత్సరంన్నర అయింది బండి తీసుకుని ఈ నెంబర్తో తిరిగేస్తున్నారు.
ఉమ్,
అదే ఆహా,
కానీ ఈ నెంబరు ఇది కాదు, ఇది ఫోర్ జీరో నెంబరు
ఉమ్.
A P forty A P forty A P zero four ఎక్కడ వచ్చినాయి అసలుకి?
మార్చేశారు, AP forty. ఈయనకి ఇప్పుడు కూడా ఆర్సీ నేను పెట్టించుకు పెట్టించే వరకు కూడా ఈయనకి బండి నెంబర్ ఏంటో తెలియదు.
నువ్వు ఎక్కడి నుంచి తీసుకున్నావు?
సార్
నీకు బండి ఎవరు ఇచ్చారు?
మీరు బండి ఎక్కడి నుంచి తీసుకున్నారు అడుగుతున్నారు.
సన్ మోటార్ సన్ మోటార్స్లో తీసుకున్నాను.
అలాగే కొన్నారా? ఆ నెంబర్తోనే కొన్నారా?
ఆహా లేదు సార్, ఆహా ఆ నెంబర్ కాదు.
ఇ- ఇప్పుడు ఎప్పుడు తీసుకున్నారు బండి? ఇది కొత్తదే తీసుకున్నారా?
అవును సార్,
ట్వంటీ త్రీ మోడల్
కొత్త బండేనా?
చెప్పండి
మీరే తీసుకున్నారా? రికార్డు ఉందా?
అవును సార్.
ఏది ఏది రికార్డ్ చూసారా?
సార్.
రికార్డ్ చూసావా?
రికార్డు ఇప్పుడు నేను పెట్టించుకున్న వరకు కూడా రికార్డు పెట్టి ఇప్పుడు పెట్టించాడు సార్ రికార్డు.
ఆ రికార్డులో ఏముంది నెంబరు?
నా రికార్డులో అయితే ఫోర్ జీరో ఉంది
త్రీ టూ. మీరు ఎంతకాలం నుంచి తిరుగుతున్నారు ఇలాగా? నీ బండి నెంబర్ ఎంత నీకు తెలుసా? ఎంత?
A P four zero A W triple three two.
ఉ. మరి అక్కడ ఆ నెంబర్ లేదు కదా, జీరో ఫోర్ ఉంది కదా.
అదే సార్, మా బ్రదర్ వేపి, నేను బండి చూడలా, నేను మా బ్రదర్ వేయించారు.
అంటే నెంబరు ఇది కొత్తది వేపిద్దాము, నెంబర్ పోయిందండి సార్.
ఉమ్.
ఆ నెంబరు ఫోర్ జీరో చెప్తే అతను వేసేటప్పుడు జీరో ఫోర్ వేసినట్టు ఉన్నాడు.
అది నెంబరు అది ఇటు యువతల వెళ్ళాల్సింది అటు వెళ్ళింది అది నెంబర్.
అది ప్రింట్ వేస్తారు కదా సార్, అది వేసినప్పుడు
అది ఇక్కడ నవరంగ్ దగ్గర.
ఎక్కడ చేయించాడు నెంబరు? నవరంగ. సారీ కుమార్, రేపు ఇది బండి సీజ్ చేయండి, లోపల పెట్టండి సార్.
సార్ సార్
రేపు నవరంగ దగ్గర ఎక్కడ వేయించారో కనుక్కుని వాళ్ళకి వీళ్ళు ఏ ప్రూఫ్ ఇచ్చారు, వీళ్ళు ఏ ప్రూఫ్ వాళ్ళకి ఇచ్చారు, దేని బేస్ చేసి అతను వేసాడు.
బండి కూడా తీసుకెళ్ళి దేని బేస్ చేసుకుని నెంబర్
ఓకేనా?
సార్
అది నెంబర్ ప్లేట్లు అలా రాంగ్ వేసేస్తే నవరంగ దగ్గర ఎవరో మొత్తానికి చాలా కొన్ని మిస్చీఫ్ జరుగుతుంది అక్కడ. అది ఒకసారి తేల్చాలి మనం. వీళ్ళు ఇన్నోసెంటా లేకపోతే ఇంటెన్షనల్గా వేసారనేది రేపు ఫైనల్ చేద్దాం. బైక్ అయితే ఇప్పుడు పంపించలేము, మీరు ఆటోకి వెళ్ళిపోండి, ఎందుకంటే సీరియస్ అఫెన్స్ అది. ఓకే, క్రిమినల్ కేసెస్ అవుతాయి. అలా నెంబర్ ప్లేట్లు మార్చుకుని తిరగడం అనేది అమ్మా
అంటే మీరు చెక్ చేసుకోవచ్చు సార్ అన్నీ, దాని మీద ఏం ఉండవు అసలు. అది నెంబర్ రాంగ్ పడింది అంతే.
అర్థమవుతుందా మీకు?
అర్థమైంది,
అదే చెప్పాడు. అదే చెక్ చేస్తా
అర్థమవుతుందా?
చెక్ చే ఓకే నేను
అంటున్నారు వాళ్ళు. నవరంగ్ దగ్గర ఏదో అది అవుతుంది, ఒకసారి చెక్ చేద్దాము.
మీ ఫ్యామిలీ మెంబర్ ఎవరి దగ్గర ఇలాంటి బైక్ మీద వచ్చి మెడలో చైన్ లాక్కుని పోతారు.
చేస్తా.
మేము ఏం చూడాలి? ఎలా కనిపెట్టాలి దొంగని?
అదే అదే
అదే సార్ అర్థమైంది సార్,
ఎలా కనిపెట్టాలి? తలకే ఊపడం కాదమ్మా, మేము ఎలా కనిపెట్టారు? పోలీసు ఎలా కనిపెడతారు మీరు రిపోర్ట్ ఇస్తే?
సరే మార్నింగ్ వస్తాం సార్. సార్ మేము మార్నింగ్ వస్తాం సార్. ఇది కంపల్సరీ నెంబర్ ఇట్లా నోట్ చేసుకోండి
బాబు ఆగండి బాబు, నేను ఆయన ఒకటి అడిగాను కదా, మీ మెడలో ఒక చైన్ ఎవరైనా లాక్కుపోయారు, లేకపోతే మిమ్మల్ని ఎవరో గుద్దేసి వెళ్ళిపోయారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారా ఎవరా మీరు?
ఇస్తాం సార్
ఇచ్చినప్పుడు పోలీసు దేన్ని చూసి ముందు ఐడెంటిఫై చేస్తారు?
నెంబర్స్.
నెంబర్.
బండి ఏ నెంబర్ ఉందని చూస్తారు ఫస్ట్, అవునా? మరి మీరు బండే నెంబర్ నెంబరే రాంగ్ పెట్టుకుని తిరుగుతూ ఉంటే అన్నీ పర్ఫెక్ట్ అన్నీ పర్ఫెక్ట్ అంటారేంటి?
అదే అదే సార్ పొరపాటున జరిగింది అది.
అదే మీరు పొరపాటా లేకపోతే మీరు ఉద్దేశపూర్వకంగా తిరుగుతున్నారా అనేది మేము తేల్చాలి కదా బాబు.
నాకు కావాలని కావాలని వేయించాం కదా సార్, అది అలా పొరపాటున వాళ్ళ దగ్గర పడింది.
అరే బాబు, మీకు మీకు అది లేకపోవచ్చు సార్, బట్ మాకు మేము కన్ఫర్మ్ చేసుకోవాలి కదా.
అదే అదే
అందువరకు అప్పటి వరకు బండి లోపల ఉంచుతాము. ఈ కలర్తోనే కొన్నారా మీరు బండి? షోరూమ్ నుంచి వచ్చిన కలర్ అదేనా?
అవును sir,
okay right. అది ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని, మరి నెంబర్ రాంగ్ నెంబర్ కదా, ఎందుకంటే ఇప్పటివరకు మీరు ఏదైనా వైలేషన్ చేసినా కానీ ఒక కెమెరాలో ఒకవేళ ఆటోమేటిక్గా వేయాలన్నా లేకపోతే మా వాళ్ళు ఏదైనా వేయాలన్నా ఇప్పటివరకు మీరు ఆ నెంబర్లో ఫేక్ ఉంది కాబట్టి దొరకదు. ఫేక్ నెంబర్తో తిరుగుతున్నారు మీరు ఇప్పుడు,
అర్థమైంది సార్.
ఫేక్ నెంబర్తో తిరుగుతున్నారు. కనీసం మీ బండి మీద ఏ నెంబర్ ఉందో కూడా మీకు తెలియదు అని చెప్పారు అని అంటే అది ఉద్దేశపూర్వకంగానే అనుకుంటాం.
తెలియదని లేదు, తెలియదని చెప్పలేదు సార్,
తెలీదని చెప్పలే సార్ నేను.
తెలుసు అయితే
తెలియదని చెప్పలేదు సార్. కాకపోతే ఇది నెంబర్ వేసిన తర్వాత కరెక్ట్ నెంబర్ ఉండాలని చెయ్య చూసుకోలేదు అంతే.
నంబరు చూసుకోవాలి. అది వేసిన తర్వాత మా బ్రదర్ వేయించారు కదా,
వేసిన తర్వాత అదే అయిపోయింది.
అదే అంటున్నాను, మరి ఏ నెంబర్ ఉందో మీకు
నేను బండి కూడా ఇవ్వాలే తీసా సార్. అది
వేసారు వేసారు కదా అని
తెలియకుండా తిరుగుతున్నారు అంటున్నాను. అది కరెక్టా కాదా?
నేను ఇప్పుడే కదా సార్ బండి ఇలా తీసాము అంటే దుమ్మంతా ఇదిగోండి బండి తిరగల,
చెప్పి ఫిట్టింగ్ ఫిట్టింగ్ అది ఉంది సార్. ఇది వేయలేదు సార్, ఇవాళ తీసారు
అంతే. దీన్ని బట్టి ఏంటంటే మాదేం తప్పు లేదు సార్.
ఇవాళే తీసా. అవును సార్, అది నిజం ఉన్నది చెప్తున్నా సార్ నేను.
అంటే ఇది చూడలేదు సార్, ఇది ఇస్తే కదా సార్. ఇది
ఏది ఆ నెంబర్ తప్పు, ఫేక్ నెంబర్తో తిరగడం కూడా తప్పులేదు.
నేను అదే సార్ అదే సార్ మా బ్రదర్ వేయించారు, అది ఆడు కూడా ఇక్కడ ఉండడు, వేయించాడు, పగిలిపోయిందని కొత్తది వేయించారు, అది ఇది మార్పిచ్చారు. అయితే టైపింగ్లో అక్కడ తేడా పడింది.
రెండు కొత్త చేంజ్ చేసాం, దానివల్ల వాళ్ళు మనం చెప్తే వాళ్ళు
ఎంతకాలం అయింది వేయించి?
మొన్న రీసెంట్గా టెన్ డేస్ అయింది సార్.
ఓకే, అదే అందుకనే
అది కూడా మళ్ళీ బండి బయట తిరగల.
నువ్వు తిరిగావా లేదనేది కాదు. ఇప్పుడు నువ్వు బయటకు రాలేదా, ఇంట్లోకి వచ్చి పట్టుకున్నారా?
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ జరిగింది సార్, ఇల్లు కూడా ఇక్కడే ఎదరా
మరి దాన్నే తిరగడం అంటారు.
సిగ్నల్ జంపింగ్ సార్.
మళ్ళీ సిగ్నల్ జంపింగు.
మా పిన్ని
సిగ్నల్ జంప్ ఏం లేదు సార్.
జంపింగ్ ఏం లేదు సార్.
మా వాడు సిగ్నల్ జంప్ అయితేనే నాకు
ఏ జంప్ లేదు సార్, లేదు సార్,
జస్ట్ నేను ఇలా
అప్పచెప్పారు.
జస్ట్
జంపులు లేదు సార్,
తిరిగాను.
జంపింగా?
లేదు సార్, అది ఫోన్
లేదు సార్, జంప్ ఏమి లేదు సార్.
అంటే జస్ట్ అలా తిరిగారంట
వచ్చింది.
హెల్మెట్ ఉందా?
జస్ట్ అక్కడ.
ఉంది సార్.
హెల్మెట్ పెట్టుకుని వచ్చారా మీరు? హెల్మెట్ పెట్టుకుని వచ్చారా?
పెట్టుకొని వచ్చా అన్న. ఇప్పుడు ఇప్పుడు
పోలీస్ ఆపినప్పుడు హెల్మెట్ ఉందా లేదా? హెడ్ మీద
పెట్టుకోవాలా, బండికి ఉంది.
బండికుంటే హెడ్ మీద పెట్టుకున్నట్టేనా?
అదే అదేదన్నా లైసెన్సా జేబులో పెట్టుకున్నాము లేకపోతే వాట్సాప్లో పెట్టుకున్నావు అంటారు.
అది తప్పు కదా? అది కాదు బాబు, అది కూడా తప్పు కదా? Say yes or no, it's wrong or not?
Mistake sir అది.
మిస్టేకే సార్, కాదనట్లా.
కుమార్, అది బండి మన దగ్గర నుంచి వీళ్ళు ఏదైనా ఆటోకి వెళ్ళిపోతారు. ఆ ఫేక్ నెంబరు అది ఉద్దేశపూర్వకం ఏంటనేది కన్ఫర్మ్ చేసుకుని నవరంగ్ ఎక్కడైతే వేశారో అక్కడ కూడా కన్ఫర్మ్ చేసుకుని అది చేయండి ఒకసారి.